సాక్షితో పాటు మీరు కూడా సైలెంట్ గా ఉంటే మిమ్మల్ని కూడా సాక్షిలాగే అనుకోవాల్సి వస్తుంది. వాళ్ళకి అమ్ముడిపోయారనే భావన కలిగేస్తుంది. ఈ సమయంలో మౌనం వహించడం కరెక్ట్ కాదు. మళ్ళీ అడిగితే నేను ఎలా పెడితే మళ్ళీ ఇంకో కేసు పెడతానంటే పెట్టుకోవచ్చు, ఏం కాదు. నువ్వు ఇంకో కేసు పెట్టుకుంటానా కానీ నాకు ఏం అభ్యంతరం లేదు, పెట్టుకోవచ్చు, బ్రహ్మాండంగా పెట్టుకోవచ్చు. ఏముంది, ఇగో దీంతో పాటు తిరుగుతా, ఎలాగోటి పంపించావుగా, దీంతో పాటు తిరుగుతా. ఇంకోసారి ఏమైంది, మా అయితే 10,000 పోతాయి ఖర్చులు అటు. ఇంకో కేసు పెడితే ఇంకో 10,000 ఎక్స్ట్రా అవుతాయి. అడగాల్సిన బాధ్యత, చెప్పాల్సిన బాధ్యత నీ పైన ఉంది. గతంలో నువ్వు ఎలాగైతే కవర్ చేసుకున్నావో నీకు నచ్చినట్టు చెప్పాలా, నా ఇష్టం నేను మాట్లాడతాను అట్లా కుదరదు. నీకు నచ్చిన పార్టీలు ఇష్యూ వచ్చినప్పుడు మౌనం వహించి నీకు నచ్చని పార్టీల పైన విషయం కక్కేద్దామంటే కుదరదమ్మా. ఇది ప్రజాస్వామ్యం. నువ్వు ఎలా అయితే క్వశ్చన్ చేయగలుగుతావు, నీవు అంతే, నీవు అలాగే అడిగే రైట్స్ మాకు ఉంటాయి. జనరల్గా చేయకూడదు అనుకున్నా, మాట్లాడితే మాట్లాడాడు, మనకేం అవసరం, చేతి మనకేం వచ్చింది అనుకున్నా. కానీ సడన్ గా మళ్ళీ రేపు హైదరాబాద్ వెళ్ళాలరా బాబు, ఈ కేసు ఉంది ఎలాగైనా సరే వెళ్తాం కదా, ఒక వీడియో చేసిపోదాం అని ఆలోచన అనమాట. మళ్ళీ రేపు నుంచి చేయడానికి ఎలాగ ఉండదు కదా. నీ దయ వల్ల 2 రోజులు వీడియోలు చేసే బాధ తప్పింది నాకు. ప్రొఫెసర్ నాగేశ్వరరావు పెట్టిన కేసు వల్ల 2 రోజులు వీడియోలు చేసే బాధ తప్పింది. ప్రశాంతంగా వెళ్ళి హాయిగా కేసు ఏదో చూసుకొని నిదానంగా ఓ 2-3 రోజులు ఉండి హైదరాబాద్ లో తిరిగి వస్తా. దాని నుంచి ఉత్తమం లేదు. ఒక రకంగా నీకు కూడా thanks చెప్పుకోవాలా. పొద్దున్న నుంచి తెగ ఎతికేస్తున్నాం మా ప్రొఫెసర్ నాగేశ్వర్ ఎక్కడ ఉన్నాడా, తప్పిపోయాడా ఏంటి అని. ఎక్కడా కనబడలా. ఎందుకు కనబడలేదురా? జనరల్ గా ఏదైనా ఇష్యూ వచ్చినప్పుడు మేధావి కదా, అంటే వీళ్ళందరూ కూడా ప్రజాస్వామ్య పరిరక్షకులు కదా, ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించారు వీళ్ళందరూ కూడా. అదొక రకమైన విశ్లేషణ. సరే, ఆ విశ్లేషణ గురించి మనం చెప్పుకోవసరం లేదు. ప్రొఫెసర్ నాగేశ్వరరావు గురించి మనం ప్రత్యేకించి మాట్లాడుకోవసరం లేదు. అయితే మరి మాట్లాడుకోవసరం లేదు అని చెప్పి నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు అని చెప్పి అడగమాకండి, నేను చెప్తా. తెలుగుదేశం పార్టీ పైన చంద్రబాబు నాయుడు గారు ఏం మాట్లాడినా వక్రీకరించి మాట్లాడడానికి గుడ్లు దించుకుని ముందుకు వచ్చేస్తాడు. చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు మాట్లాడితే నెక్స్ట్ అరగంట గంటలోపు ఒక వీడియో ఉంటుంది ఆయన ఛానల్లో. చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన మాటల్ని వక్రీకరించి ఏ విధంగా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి, తనదైన శైలిలో తన బుర్రలో ఉన్న దరిద్రాన్ని అంతా కూడా మన పైన రుద్దే ప్రయత్నం చేస్తాడు. మరి ఉదయం నుంచి మెయిన్ స్ట్రీమ్ మీడియాలోని, సోషల్ మీడియాలోని, జాతీయ మీడియా కూడా ఒక లెక్కన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గురించి ఒక లెక్కన ఊదరగొడుతున్నాయి కదా. ఆఖరికి పాపం మా జర్నలిస్ట్ సాయి మాట్లాడాడు, చివరికి మా జర్నలిస్ట్ సాయి కూడా మాట్లాడాడు. ఆ విషయంలో సాయిని మెచ్చుకోవచ్చు. పాపం ఒక్కొక్కసారి తప్పును తప్పును ఖండిస్తాడు పాపం, ఆ విషయంలో మేము మంచోడే, నేను కాదని అట్లా. మరి మీలాగా కళ్ళకి గంటలు కట్టేసుకొని ఇది వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించింది కదా మనం మాట్లాడకూడదు, అదే తెలుగుదేశం పార్టీకి సంబంధించి అయితే మనం గుడ్లు చేంజ్ చేసుకోవచ్చు, ఇక్కడ మనం మాట్లాడేయచ్చు. ఆ ఉద్దేశం పాపం సాయకుండవు. 10 మంది 10 రకాలుగా మాట్లాడతానికి మనం కూడా మాట్లాడాలి అని చెప్పేసి ఖచ్చితంగా మాట్లాడతారు. ఆ విషయంలో మెచ్చుకోవచ్చు. ఆ విషయంలో మీకంటే జర్నలిస్ట్ అయ్యి 100 రెట్లు అయ్యి.
ప్రొఫెసర్ నాగేశ్వరరావు కంటే జర్నలిస్ట్ సాయి 100 రెట్లు నయం. అన్ని విషయాల్లోనూ ఏకపక్షంగా ఉండడు, కొన్ని విషయాల్లో ఉంటాడనమాట. కొన్ని విషయాలు అంటే ఎలాగంటే ఒక్కొక్కసారి అబుద్ధి చూపిస్తారు, చూపించారని చెప్పి నేను అంటే ఒక్కొక్కసారి ఖచ్చితంగా ఏదైతే ఇష్యూ నడవట్లేదో, ఏదైతే వక్రీకరించగలమో, ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఫేవర్గా మాట్లాడగలమో ఆ విషయాలు మాట్లాడతాడు, ఆ విషయాలు వక్రీకరించేస్తాడు. అది సగం సగం విశ్లేషణ చేస్తూ ఉంటుంది, వేరే విషయం పక్కన పెట్టాను. అయితే నీలా మౌనంగా అయితే ఉండడు, స్పందించకుండా అయితే ఉండడు, ఖచ్చితంగా స్పందిస్తాడు. తనదైన శైలిలో మంచో చెడో ఏదో రకంగా చెప్పే ప్రయత్నం అయితే చేస్తాడు ఖచ్చితంగా. పాపం ఆఖరికి తెలకపల్లి కూడా చేశాడు, ఆ జర్నలిస్ట్ ఓఎన్ఆర్ కూడా చేశాడు. మరి నీకేమైంది చేస్తానికి? మాట్లాడితే గుర్రలు తెంచుకుని వస్తావు కదా. చంద్రబాబు నాయుడు గారు అలా అన్నారు, వక్రీకరించి మనం మాట్లాడేస్తాం కదా. మరి ఇప్పుడు చెప్పవే, ఇప్పుడు మాట్లాడరే. మాట్లాడితే మాట్లాడతారులే, లేకపోతే లేదు, నీకెందుకని చెప్పి అడగవచ్చు. అవసరం, నాకు అవసరం ఖచ్చితంగా. ఎందుకంటే రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తాను ముందే ఉంటారు వీళ్ళంతా కూడా. చంద్రబాబు నాయుడు గారు ఏదైనా మాట్లాడితే ముందే మాట్లాడతాడు, తెలుగుదేశం పార్టీ గురించి మాట్లాడమంటే ముందే మాట్లాడతాడు, పొత్తుల గురించి మాట్లాడమంటే ఎగేసుకుని వచ్చేస్తాడు కదా. ఇవాళ రాష్ట్రంలో ఇంత పెద్ద ఇష్యూ నడుస్తుంది. ఒక పక్క ఎమ్మెల్యేని అరెస్ట్ చేయడానికి పోలీసులు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు, గాలింపు చర్యలు జరుగుతున్నాయి. ఉదయం నిన్నటి నుంచి వాళ్ళ వరకు ప్రొఫెసర్ నాగేశ్వరరావుకి తెల్లారలేదా, కనిపించలేదా? మా బోటలు ఏదైనా మాట్లాడితే ఇలా కేసు పెట్టేస్తాడు. వస్తున్నా, రేపే రావాలి కదా, అంటే 24వ తారీఖున రావాలా, ఒక రోజు ముందు బయలుదేరాలి కాబట్టి ఇంక రేపు ఉదయాన్నే తగలాడాలా. మాకు ఒక 20 రోజులకు పెంట ఇది, మళ్ళీ మొన్న వచ్చాను నేను అక్కడి నుంచి, ఒక 20 రోజులు అవుతున్నాం వచ్చి. సరే ఈ పక్కన పెట్టండి, రావడమా పోవడమా ఇవన్నీ పక్కన పెట్టేస్తే నువ్వు ఎందుకు మాట్లాడాలా? మేము అడిగేది అది. అని మీరంతా మేధావులు కదా, ప్రజాస్వామ్య పరిరక్షకులు కదా, ఇలాంటి ఉపన్యాసాలు ఇస్తారు కదా 99 TV డిబేట్లో కూర్చొని. వాళ్ళు అలాగా వీళ్ళు అలాగా, ప్రజలకు పనికొచ్చే విశ్లేషణలు ఏమి ఉండవు, అంతా మన సొంత డబ్బానే, మన సొంత బాకాలు ఊదుకోవడమే. సర్లే పోనీలే, రీచ్ పడిపోయింది, ఆ కామెంట్లో తిడుతున్నారు, మాట్లాడకూడదు అని అందాం అనుకున్నా మీరు సైలెంట్గా ఉన్నారు, మమ్మల్ని ఏదో రకంగా కెలుకుతూ ఉంటారు. ఇవాళ అంతా సైలెంట్గా ఉంటాడు, ఎందుకంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పార్టీ పైన, అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ పైన దుమ్మెత్తిపోతున్నారు అందరూ కూడా. ఏ ఒక్కరు కూడా జగన్మోహన్ రెడ్డికి సానుకూలంగా మాట్లాడట్లా. ఒకవేళ మా నాగేశ్వర్ మాట్లాడాల్సింది వచ్చినా సరే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ఫేవర్గానే మాట్లాడాలి. పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి వ్యతిరేకంగా మాట్లాడడానికి లేదు. అది ఎందుకు ఏంటి అనేది నేను అనేక వీడియోల్లో చెప్పాను, మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు. వాళ్ళకి వాళ్ళకి ఉన్న బంధాలు అలాంటివి. ఇప్పుడు సైలెంట్ గానే ఉంటాడు. వాళ్ళు ఎలాగైతే సైలెంట్గా ఉన్నావో రేపన్న రోజున ఏది వచ్చినా సరే గుడ్డలు తెంచుకొని ముందుకు రాకూడదు, మౌనం వహించాల్సిందే ఖచ్చితంగా. ప్రధాన సమస్య అంత పెద్ద ఇష్యూ నడుతుంది, ప్రతిదానికి నా అభిప్రాయం నా ఇష్టం చెప్పే బాధ్యత నాకు ఉంది, చెప్పాల్సిన అవసరం నాకు ఉంది, ప్రజల పట్ల బాధ్యత నాకు ఉంది అని చెప్పేసి అని మాట్లాడే మనం ప్రధాన సమస్యలు వచ్చినప్పుడు నోటికి అడ్డంగా గుడ్డలు కట్టేసుకొని మౌనం వహించావనుకో, అది మీరేదో మేధావులోనో మేధావులో అని చెప్పేసి మేమైతే అనుకోం. ఇప్పుడు ఎలా సైలెంట్గా ఉంటున్నారో రేపు కూడా ఎల్లుండో రేపో ఎల్లుండో అలాగే మౌనం వహించాలి మనం. ఖచ్చితంగా మనకు వద్దురా, ఆ రాష్ట్రం గురించి మనకు వద్దు అని చెప్పేసి నువ్వు అనుకున్నట్టు మేము భావిస్తున్నాం. ఇప్పుడు కనీసం మన అభిప్రాయం తెలియజేయాల్సిన బాధ్యత మన పైన ఉందిగా. మేధావులుగా చలామణి అయిపోతున్నాం కదా, మేధావులుగా మనం చలామణి అయిపోతున్నాం కదా. నువ్వెవడో నన్ను అడగటానికంటే రేపొద్దున నువ్వు మాట్లాడకూడదు, దానికి కూడా నీకు సంబంధం లేదు. మరి ఓ మాట్లాడితే గుడ్డలు తెంచుకుని మాట్లాడే వ్యక్తి దీని గురించి కూడా స్పందించాలి. ఏం పోయే కాలం స్పందించడానికి ఏం పోయి ఏమైంది, ఎందుకు మాట్లాడవు? మేము అడిగేది అదే. మాట్లాడితే మాట్లాడితే, లేకపోతే లేదు, అది నీ ఇష్టం, నేను కాదన్నట్లా. ఊరికే తెలుగుదేశం పార్టీ పైన అంటే ఎగేసుకుని వచ్చే నువ్వు ఈ రోజు ఎందుకు మాట్లాడవు? నీ అభిప్రాయం ఏంటి? దాని గురించి ప్రజలకు ఏ విధంగా చెప్పాలనుకుంటున్నావు? అలా ధ్వంసం చేస్తే వాళ్ళపైన ఎటువంటి చర్యలు తీసుకునే అవకాశం ఉంది? దాని గురించి ప్రజలకు నువ్వేం చెప్పాలనుకుంటున్నావు? మేధావులు కదా, ప్రొఫెసర్లు కదా. అంటే మా దగ్గర అంత సబ్జెక్ట్ ఉండదు, మేము అంత వివరించి ప్రయత్నించి చెప్పే ప్రయత్నం అయితే ఖచ్చితంగా మేము చేయలేము. మా ధోరణి వేరే ఉంటుంది, మా పందా వేరే ఉంటుంది, మా మాట్లాడే విధానం వేరే ఉంటుంది, మా శైలి డిఫరెంట్గా ఉంటుంది. నువ్వు అట్టా కాదు కదా, చెప్పు, దీనిపైన విశ్లేషణ చేసి చెప్పు. అలా ఈవీఎంలు ధ్వంసం చేస్తే దానికి శిక్ష అర్హులను, ఎన్నికల సంఘం రూల్స్ ఇవ్వను, దానికి ఏ విధమైన చర్యలు ఉంటాయనో, సమాజంలో ఇలాంటి వ్యక్తులు నెక్స్ట్ పోటీ చేయొచ్చా చేయకూడదనో, రాజకీయాలకు వాళ్ళు అర్హులా కాదానో, అలాంటి వ్యక్తుల్ని జగన్మోహన్ రెడ్డి ఎలా సపోర్ట్ చేస్తారో చేయడానికి అంటే ఉంటాయిగా, మనం విశ్లేషణ చేస్తాంగా, చేయాల్సిందే ఖచ్చితంగా. నువ్వు మాట్లాడాలా, సైలెంట్గా ఉంటే కుదరదు, మౌనం వహిస్తే కుదరదు. మా కేఎస్ ప్రసాద్ కూడా పాపం మౌనం వహించాడు. కేఎస్ ప్రసాద్ కాకుండా వేరే ఎవరో వచ్చారు, తప్పంతా వాళ్ళదే అంటాడు. అక్కడ రిగ్గింగ్ జరిగింది కాబట్టి బద్దలు కొట్టాడు అయితే తప్పేంటి అంటాడు. అదొక వింతైన విశ్లేషణ, దాని గురించి మనం పెద్దగా మాట్లాడుకోవాల్సిన అవసరం కూడా లేదు. సాక్షి గురించి చెప్పవసరం లేదు. నేనేమంటానంటే సాక్షితో పాటు మీరు కూడా సైలెంట్గా ఉంటే మిమ్మల్ని కూడా సాక్షిలాగే అనుకోవాల్సి వస్తుంది, వాళ్ళకి అమ్ముడిపోయారనే భావన కలిగేస్తుంది. ఈ సమయంలో మౌనం వహించడం కరెక్ట్ కాదు. మళ్ళీ అడిగితే నన్ను ఎలా పెడితే మళ్ళీ ఇంకో కేసు పెడతానంటే పెట్టుకోవచ్చు, ఏం కాదు. నువ్వు ఇంకో కేసు పెట్టుకుంటానా కానీ నాకు ఏం అభ్యంతరం లేదు, పెట్టుకోవచ్చు, బ్రహ్మాండంగా పెట్టుకోవచ్చు. ఏముంది, ఇగో దీంతో పాటు తిరుగుతా, ఎలాగోటి పంపించావుగా, దీంతో పాటు తిరుగుతా. ఇంకోసారి ఏమైంది, మా అయితే 10,000 పోతాయి ఖర్చులు అటు ఇటు. ఇంకో కేసు పెడితే ఇంకో 10,000 ఎక్స్ట్రా అవుతాయి.
అడగాల్సిన బాధ్యత, చెప్పాల్సిన బాధ్యత నీ పైన ఉంది. గతంలో నువ్వు ఎలాగైతే కవర్ చేసుకున్నావో నీకు నచ్చినట్టు చెప్పాలా, నా ఇష్టం నేను మాట్లాడతాను అట్లా కుదరదు. నీకు నచ్చిన పార్టీలు ఇష్యూ వచ్చినప్పుడు మౌనం వహించి నీకు నచ్చని పార్టీల పైన విషయం కక్కేద్దామంటే కుదరదమ్మా. ఇది ప్రజాస్వామ్యం. నువ్వు ఎలా అయితే క్వశ్చన్ చేయగలుగుతావు, నీవు అంతే, నీవు అలాగే అడిగే రైట్స్ మాకు ఉంటాయి. జనరల్గా చేయకూడదు అనుకున్నా, మాట్లాడితే మాట్లాడాడు, మనకేం అవసరం, చేతి మనకేం వచ్చింది అనుకున్నా. కానీ సడన్ గా మళ్ళీ రేపు హైదరాబాద్ వెళ్ళాలరా బాబు, ఈ కేసు ఉంది ఎలాగైనా సరే వెళ్తాం కదా, ఒక వీడియో చేసిపోదాం అని ఆలోచన అనమాట. మళ్ళీ రేపు నుంచి చేయడానికి ఎలాగ ఉండదు కదా. నీ దయ వల్ల 2 రోజులు వీడియోలు చేసే బాధ తప్పింది నాకు. ప్రొఫెసర్ నాగేశ్వరరావు పెట్టిన కేసు వల్ల 2 రోజులు వీడియోలు చేసే బాధ తప్పింది. ప్రశాంతంగా వెళ్ళి హాయిగా కేసు ఏదో చూసుకొని నిదానంగా ఓ 2-3 రోజులు ఉండి హైదరాబాద్ లో తిరిగి వస్తా. దాని నుంచి ఉత్తమం లేదు. ఒక రకంగా నీకు కూడా thanks చెప్పుకోవాలా. కానీ మరి.